రామ రక్ష సర్వ జగద్రక్ష శ్రీరామ రక్ష సర్వ జగద్రక్ష శ్రీరామ రక్ష సర్వ జగద్రక్ష శ్రీరామ రక్ష. శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ. మేము తుపత్రాల గ్రామంలో ఈ యొక్క సీతారాముల వారి యొక్క సేవా కార్యక్రమాల్లో పాల్గొంటూ గుంటి రంగనాథ స్వామి, వీరాంజనేయ స్వామి కృపా కటాక్షాల చేత మేము నిరంతరం గతంలో మాకు రెండు వేల తొమ్మిదిలో ఆలయాన్ని నిర్మాణం చేసినప్పటి నుంచి వెయ్యి బియ్యపు గింజలపై మొదలు పెట్టుకొని ఈ యొక్క కార్యక్రమాన్ని ఇప్పుడు ఈ సంవత్సరం పదహైదో సంవత్సరంలో ముప్పై ఆరు వేల నూట పదహారు బియ్యపు గింజలపై ఈ యొక్క శ్రీరామ నామాన్ని లెక్కిస్తూ మరి ఆ రామనామం రాసినటువంటి బియ్యాన్ని మనం కళ్యాణోత్సవంలో బియ్యంలో కలిపి వారికి సీతారాముల వారికి కళ్యాణోత్సవంలో భాగంగా వాటిని ఉపయోగించుకొని మరి భక్తాదులందరికీ కూడా అందజేస్తూ ఆ యొక్క బియ్యాన్ని తలపై చల్లుకొని వాళ్ళు ఏ కార్యక్రమానికి బయలుదేరినా కూడా శ్రీరామ రక్ష సర్వ జగద్రక్ష అంటూ అనుకొని ముందుకు వెళ్తే అన్నీ కూడా జయప్రదమవుతాయని చెప్పి సర్వశాస్త్రాలు ఘోషిస్తున్నాయి. కాబట్టి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసుకోవాలని పలు గ్రామాల ప్రజలకు అందరూ కూడా సూచిస్తూ జై శ్రీమన్నారాయణ.